Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం పెద్దపుత్తేడు గ్రామ పంచాయతీ రామలింగాపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం కొనసాగింది. రామలింగాపురంలో అడుగుపెట్టిన పమిడి రవికుమార్ చౌదరికి గాలి సురేష్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా స్వాగతం పలికారు. పమిడి గ్రామంలోని గడప గడపకు తిరుగుతూ ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి మాట్లాడుతూ, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రతినిధిగా మీ ముందుకు వచ్చానని, గత నాయకులలాగా కమిషన్లకు తావు లేకుండా ఎమ్మెల్యేకు టీడీపీ ప్రభుత్వానికి మంచి పేరు తెస్తామన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడుపుతున్నారన్నారు. రామలింగాపురం గ్రామానికి తాగునీటి సమస్యను త్వరలో పరిష్కరిస్తామన్నారు. దశాబ్ద కాలంగా గ్రామంలో రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యకు పరిష్కారాన్ని చూపుతామన్నారు. గ్రామంలో సిమెంట్ రోడ్డును త్వరితగతిన ఏర్పాటు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలి.
లో అన్ని గ్రామాలకి సంబంధించి 160 కుటుంబాలు 2001 సంవత్సరం నుంచి దామవరం 1/1 సర్వే నంబర్లో 320 ఎకరాలు సాగు చేసుకుంటున్నారు. దానికి పూర్తి రికార్డు ఉంది. రెవెన్యూలో దానికి సంబంధించిన అన్ని లావాదేవీలు జరిగినట్టు లావాదేవీలకు సంబంధించిన రికార్డు పూర్తిగా ఉంది. కాగా కృష్ణారెడ్డి గారి చేస్తారనే నమ్మకంతో మా మనుబోడు ముద్దుబిడ్డ రవికుమార్ చౌదరి అన్న గారు చేయించగలరనే నమ్మకంతో చేతులు జోడించి శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తున్నాను. మాకు ఈ సహాయం చేసి మా 160 మంది కుటుంబ సభ్యులు కుటుంబాల తరఫున నేను ఒక ప్రతినిధిగా ఆయన్ని అర్థిస్తున్నాను. ఈ సహాయం చేసి 160 కుటుంబాల ఇళ్లలో దీపం వెలిగించగలరని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చి ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన ప్రతి కార్యకర్తకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరూ టిఫిన్ ఏర్పాటు చేస్తుంది. దాన్ని చెప్తున్నా, నేను వస్తాను, ఎవరో వద్దండి. ప్రత్యక్ష చర్చకి నీవు దమ్ముండి ఇదైతే స్థలం నువ్వే చెప్పు, టైం నువ్వే చెప్పు, నేను వస్తాను. నేను చాలా సామాన్య కార్యకర్తని, సుబ్బానాయుడు అన్నతో పోల్చుకుంటే నేను చాలా తక్కువ అయినా కూడా నేను నీతో వస్తాను బహిరంగ చర్చకి. నువ్వు చేసిన అన్యాయాలు నేను చెప్తాను, నువ్వు నేనేం అన్యాయం చేస్తే నువ్వు చెప్పు. అంతేకాని నువ్వు నోరుందనో క్రమశిక్షణ తగ్గి విచక్షణ మరిచి ఎమ్మెల్యే గారు కానీ ఇంకొకరు కానీ ఎవరినైనా తెలుగుదేశం సామాన్య కార్యకర్తనైనా సరే మీరు ఇబ్బంది పెట్టదలుచుకుంటే కబడ్డా వద్దు, ఈ కుట్ర రాజకీయాలు మానుకోండి. మీకు శక్తి ఉంటే మీకు దమ్మున్న వాళ్ళు అయితే మీరు టికెట్ తీసుకోవాలి. అధిష్టానం టికెట్ ఇచ్చి కష్టపడి కార్యకర్తల కష్టంతో గెలిచిన వాళ్ళని మీరేంటి ఇది చేయటం? కావ్య కృష్ణారెడ్డి గారికి ఎవరు లేరు. కావలిలో 36,000 మెజార్టీ అంటే సామాన్య కార్యకర్తలు కలుపు మెజార్టీ 36,000 అండి. అందరూ ఉన్నాం. మీరు ఒక్కరు కుక్క బెదిరింపులు బెదిరిస్తే బెదిరిపోయే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. కాబట్టి దయచేసి ఈ కుట్ర రాజకీయాలు మానుకొని అభివృద్ధి, దగదర్తి మండలాన్ని అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేయండి. ఒకే ఒక చిన్న విషయం అండి, 160 కుటుంబాలు దామవరం ఎయిర్పోర్టుకి సంబంధించి 2021 సంవత్సరం నుంచి కష్టపడి వర్షాధార పంటలు వేసుకుంటూ ఇది పండించుకొని దాని మీద ఆధారపడి ఉంటే 2017 సంవత్సరంలో ఎయిర్పోర్ట్ అనౌన్స్ చేయగానే గద్దల్లాగా వాలిపోయారండి అన్నదమ్ముళ్ళు.
వచ్చే నెలలో ఇది లేలమ్మ గారు ఎంఆర్ఓ గారు, అప్పుడు ఎంఆర్ఓ గారు పట్టాలు ఇచ్చి ఈ 160 కుటుంబాల వారికి కాంపెన్సేషన్ ఇచ్చే క్రమంలో ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండాల్సిన రికార్డు సుబ్బనాయుడు అన్న ఇంట్లో తేలింది. అవసరమా? ఈ 160 కుటుంబాలు ఉసురు తగలేదా నీకు? అందుకేగా ఈ రోజు దగదర్తిలో ఉండలేక నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు. చేసిన పాపం ఎక్కడికి పోదు. ఇంతకు ముందు అనేవాళ్ళు నువ్వు పాపం చేస్తే నీ పిల్లకాయలకు తగులుద్దని. కాదు, ఇప్పుడున్న దీనిలో నువ్వు తప్పు చేసావు, నీకే తగిలింది. నువ్వు ఎంతమంది కార్యకర్తలు ఉసురు పోసుకున్నావో ప్రత్యక్షంగా నేను ఏం చేసింది సభాముఖంగా చెప్పదలుచుకోలేదు. నీకు ధైర్యం ఉంటే, సత్తా ఉంటే బహిరంగ చర్చకు నన్ను పిలువు. టైం నువ్వే చెప్పు, ప్లేస్ నువ్వే చెప్పు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా సోదర కార్యకర్తలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా.
ధన్యవాదాలు. ఈరోజు మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మన గాలి సురేష్ గారు ఇంత జయప్రదం చేసినందుకు వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన ప్రభుత్వం విద్యుత్ తుఫాను వచ్చినప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో గాలివాన వచ్చి స్తంభాలు, చెట్లు అన్ని విరిగిపోయి ప్రజలు నానా ఇబ్బందులు పడుతుంటే 15 రోజుల్లో పూర్తి చేసినటువంటి వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు అని మీ అందరికీ తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ఒక విజన్ కన్నా వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నిద్రపోయే ప్రసక్తే లేదు, పని చేయాలా అన్న మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని జైల్లో వేస్తే 49, 48 రాష్ట్ర 48 దేశాల నుంచి సపోర్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలా, ఆంధ్ర రాష్ట్రం బాగుండాలా, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పన్నులో నడపాలని చంద్రబాబు నాయుడిని గెలిపించాలని తపనతో లక్షలు పెట్టి హెలికాప్టర్లో వచ్చి ఓట్లేసి గెలిపించారు. ఎందుకంటే జగన్ గారు చేసినటువంటి అరాచకాల్ని మనం అందరం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇదే విధంగా మైకులో మాట్లాడితే కేసులు కట్టి రౌడీ షీటర్లు ఓపెన్ చేయమని బెదిరించినటువంటి వ్యక్తి మన వైసీపీ ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి. మేము ఎన్నో బాధలు పడ్డాం. కసితో మనకి వ్యక్తులు కాదు, పార్టీ ముఖ్యం. పార్టీకి పని చేస్తున్నాం, వ్యక్తులు ఎవరైనా సరే మన పార్టీకి పని చేయాలనే ఉద్దేశంతోనే పార్టీని గెలిపించుకోవాలా, తన టీడీపీ ప్రభుత్వం రావాలా అనేది రాష్ట్రం అంతా కూడా ఎన్నోసార్లు మీటింగ్లు పెట్టుకొని అందరూ కూడా ఐకమత్యంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని ప్రతి నియోజకవర్గాన్ని మన తెలుగుదేశం ఎమ్మెల్యే కూటమి రెపరెపలాడాలా అని ఎన్నోసార్లు రాష్ట్ర మీటింగ్లో జరిగింది. అదేవిధంగా ప్రజలు.